సర్లే నువ్వు కష్టపడొద్దులే, నేను చెప్తాను సార్. గతంలో కృష్ణా కమిషనర్ గారు ఉన్నప్పుడు వాకి టాకీలు తెప్పించారు సార్. అవి మరి వాళ్ళ ఈ సిబ్బంది వాళ్ళ ఇంట్లోనో పిల్లలకి ఆడుకునేకి ఇచ్చినారో కాకులు ఎత్తుకుని పోయినాయో నాకు తెలియదు సార్. నూట ముప్పై ఐదు నూట నలభై పీసులు తెప్పించారు సార్. అవి ఒక మూడు నెలలు కూడా వాడలేదు సార్. దాన్ని ఇంట్లో పిల్లలకి ఇచ్చినారేమో సార్ ఆడుకునే, పాత సెల్ ఫోన్లు పాత బొమ్మలు ఇచ్చింటారు కదా సార్ జాతరలో తెచ్చి అట్లా ఇచ్చినారేమో. దగ్గర దగ్గర కొన్ని లక్షలు ప్రజా డబ్బులు నిరుపయోగంగా ఇచ్చేసేసి సార్. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఇదే కౌన్సిల్లో నేను అరిచినాను సార్, వద్దు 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 అంటే అప్పుడు కమిషనర్ ఏదో ఆయన మంచి చెడ్డకు ఆయన అవసరాలకి తెచ్చేసుకునే సార్ అవి. ఆ రోజు మా కౌన్సిలర్లు కూడా నేను ఇంత అరిచినా ఎవరు పట్టించుకోలేదు సార్. ఈ రోజు కూడా మరీ చెప్తున్నాను సార్, అవి ఎక్కడున్నాయో కలెక్ట్ చేసి దాన్ని ఎవరికైనా ఫ్యాక్టరీలకి సెకండ్ హ్యాండ్ అని అమ్మండి సార్, వచ్చిన డబ్బులు వస్తాయి. ఏదో ఒక వాటికి రోడ్డు కాలువలు లైట్లు ఏవో పని అయితే అవి నూట ముప్పై ఐదు పీసులు కలెక్ట్ చేసి ఏమన్నా పెద్ద ఫ్యాక్టరీలకో లేదా హైదరాబాద్ కోటిలో ఉన్న ఏడ సెకండ్ హ్యాండ్ సామాన్లు కాడ అమ్మండి దయచేసి. నూట ముప్పై ఐదు పీసులు దగ్గర దగ్గర కొన్ని లక్షలు యాడిపోయినా తెలియదు ఈ రోజుకి, అవి ఉన్నాయా లేదో కూడా తెలియదు. మరి దానికి రెండు లక్షలేమో మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టినారు. అవి లేనప్పుడు మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టే అవసరం ఏముంది ఇక్కడ?
నేను వాటిని విచారణ చేసి
విచారణ మేము సార్, పాత స్టాఫ్ ఉన్నారు కదా, వీళ్ళని అడగండి ఏమైనా అని, ఎంపీని అడగండి. ఇచ్చిన సిబ్బంది ఆడ పెట్టినారు అవి శానిటరీ ఇన్స్పెక్టర్కి, ఆర్ఓలకి, ఆర్ఐకి, ఇంజనీర్ టెక్నీషియన్కి ఇప్పేయండి. మేము కూడా సర్వీస్ చేసేవాళ్ళం కదా పబ్లిక్కి, మాకు ఒక సెల్ ఫోన్ ఇప్పిస్తే అందుబాటులో ఉంటుంది కదా సమస్యల్లో.
సరే, వాకీ టాకీలు అన్నీ ఉన్నాయంటండి, వాళ్ళు మెయింటెనెన్స్ లేదంటున్నారు.
సార్ వద్దు సార్, చేయరు వీళ్ళు, మెయింటెనెన్స్ చేయరు. కలెక్ట్ చేపించి వాటి ఏడ కోటిలోనో హైదరాబాద్లో ఏడైనా సెకండ్ హ్యాండ్ సామాన్లు అమ్మిడండి సార్, లేదా విజయవాడలో ఏదైనా సెకండ్ హ్యాండ్ సామాన్లు కాడ అమ్మితే వచ్చిన డబ్బులు వస్తాయి, ఏదో వాటి అభివృద్ధి కన్నా పనికొస్తుంది.
సార్
ఇంత ఈ నెగ్లెక్ట్ ఈ మున్సిపాలిటీలో తప్పితే ఎక్కడ లేదు సార్. అన్ని లక్షల వస్తువు ఏడుందో ఎవరికి తెలియదు
సార్ ఎవరు పెట్టుకొని తిరగడం కూడా మేము చూడడం లేదు సార్. అసలు ఎవరు మెయింటైన్ చేస్తున్నట్టు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నారు కదా, ఎవరితో ఉన్నాయా?
అంటే ఒకటి
ఒకరితో ఉన్నా?
రన్నింగ్లో లేవు.
సార్. ఈ జిరాక్సులు ఖర్చులు అంటారు కదా సార్, మూడో నాలుగో మిషన్లు పడినాయి సార్ ఆఫీస్లో, మూడో నాలుగో ఆఫీస్లో మిషన్లు పడినాయి. వాటిని రిపేర్ చేపిస్తే అయిపోయి కదా, బయట చేపిస్తారు, బిల్లు పెట్టిస్తారు. నువ్వు పైనుంచి కింద వరకు ఒకసారి ఆఫీస్ స్టోర్ రూమ్లు అన్ని చెక్ చేశారు, రెండో మూడో జిరాక్సులు మనకి వేస్ట్ ఉన్నాయి, రిపేర్ చేపిస్తే వస్తుంది కదా అవి. లేదా జిరాక్స్లే వద్దు, ఎవరికైనా ఒకరికి ట్వంటీ ఫైవ్ పైసాక ఫిఫ్టీ పైసాక కాంట్రాక్ట్ ఇచ్చేసేయండి. ఎప్పుడున్నా వాడు వచ్చి చేసి పోవాలి మున్సిపాలిటీకి వచ్చి, వాడే చిన్నది ల్యాప్టాప్ టైప్ తెస్తాడు, చేస్తాడు, పోయిస్తాడు. జిరాక్స్ మిషన్లు మూడు ఉన్నాయి సార్ నాకు తెలిసి, మూడు రిపేర్ పడినాయి. మరి వీళ్ళు ఊరికే మెయింటెనెన్స్ ఖర్చులు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు పెడతారు. కొంచెం వాకిటాకి దయచేసి చూడండి సార్, ఎందుకంటే నిండుగా మీకు రెండు నెలలు టైం ఇస్తున్నాం. ఇంక ఇదే నాకు తెలిసి నెక్స్ట్ కోడ్ వస్తే మరి మనం కలిసేది ఏప్రిల్లోనో మేలో జూన్లోనో ఉంటుంది. ఈ రెండు నెలల్లో అవి అమ్మి డబ్బులు ఏదైనా వాటికి అభివృద్ధి చేయండి సార్, ఏదో ఒక వాటికి అభివృద్ధి చేయండి, ఆ డబ్బులతో ఏదో ఒక వాటికి పనులు చేయండి.